అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ధన త్రయోదశి గురించి. ధన త్రయోదశి అంటే ఏమిటి, ధన త్రయోదశి రోజున ఏమి కొనాలి, ఏ వస్తువు కొనకూడదు, ధన త్రయోదశి రోజు పూజ ఎప్పుడు చేయాలి, ధన త్రయోదశి రోజున ఏ దిశలో దీపం వెలిగించాలి, ధన త్రయోదశి రోజు ఏమి చేయాలి, ధన త్రయోదశి రోజున బంగారం ఎందుకు కొనాలి, దీపావళి ముందు రోజు ఎందుకు ముఖ్యమని చెప్తారు అనే విషయాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధన త్రయోదశి అనేది దీపావళి పండుగకు ఆరంభ దినం. ఈ రోజున ధనలక్ష్మీదేవి భూమిపై అవతరించిందని పురాణాలు చెప్తున్నాయి. ఆమెను ఆరాధిస్తే ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి కలుగుతాయని నమ్మకం. ధన అంటే ధనం, త్రయోదశి అంటే చంద్రపక్షంలోని పదమూడు తిథి. కాబట్టి ఆ రోజు ధనలాభం జరగడం విశేషంగా చెప్పబడుతుంది. ధన త్రయోదశి రోజున ఏమి కొనాలంటే బంగారం, వెండి, రాగి, కంచు వంటి వస్తువులు కొనడం అత్యంత శుభప్రదం. కొత్త పాత్రలు, వాహనాలు, గృహ సామాగ్రి, కొత్త దుస్తులు కూడా కొనవచ్చు. బంగారం కొనలేకపోతే చిన్న కంచు పాత్ర అయినా తీసుకుంటే సరిపోతుంది. ఇది ధనలక్ష్మిని సంతోషపరుస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ధన త్రయోదశి రోజున ఏమి కొనకూడదు అంటే ఇనుము, స్టీలు, కత్తులు, కత్తెరలు, సూదులు, నల్ల దుస్తులు, చీపురులు వంటి వస్తువులు కొనకూడదు. ఇవి యమధర్మరాజు శనిగ్రహ ప్రభావాన్ని పెంచుతాయని చెప్తారు. అవి కొనడం వలన దురదృష్టం, కలహాలు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని పుర పురాణ విశ్వాసం ఉంది. కాబట్టి ఈ రోజున ఆ వస్తువులను తప్పించుకోవడం మంచిది. ధన త్రయోదశి రోజు పూజ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రదోష సమయంలో పూజ చేయడం అత్యంత శుభప్రదం. ఆ సమయాన లక్ష్మీదేవిని, ధనలక్ష్మిని, కుబేరుణ్ణి పూజిస్తారు. దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం, ధనలక్ష్మి స్తోత్రం ప్రా పారాయణం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ధన త్రయోదశి రోజున ఈ దిశలో ఉత్తర దిశలో దీపం వెలిగించడం శుభప్రదం. ఎందుకంటే ఉత్తర దిశ కుబేరుని దిశ కాబట్టి ఈ దిశలో దీపం వెలిగిస్తే కుబేర దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. ధన త్రయోదశి రోజు ఇంటిని శుభ్రం చేసి పాత వస్తువులు పారేయాలి, కొత్త వస్తువులు తెచ్చుకోవాలి. తులసి చెట్టు దగ్గర గోమయ దీపం వెలిగించడం ఎంతో శుభప్రదం. ధన త్రయోదశి రోజున బంగారం, వెండి వస్తువులు లక్ష్మీ ప్రతీకలుగా పరిగణించబడతాయి కాబట్టి ఆ రోజు బంగారం కొనాలని చెప్తారు. ఇంటికి ఐశ్వర్యం తెస్తాయని నమ్మకం. ధనలక్ష్మీదేవి ఆ వస్తువుల్లో నివసిస్తుందని, అవి మన కుటుంబానికి శుభ ఫలితాలు ఇస్తాయని చెప్తారు. దీపావళి ముందు రోజు ఈ ధనత్రయోదశి ఎందుకు ముఖ్యమంటే దీపావళి ముందు రోజు ధనత్రయోదశి అది ఐశ్వర్యానికి ప్రారంభ దినం. ఆ రోజు పూజలు, శుభకార్యాలు ప్రారంభిస్తే ఆ వారమంతా సుఖశాంతులు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా ధనత్రయోదశి రోజు చిన్న చిన్న విషయాలు పాటిస్తే మన జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి కృప ఎప్పుడూ మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. Thank you.